ట్విట్టర్లో యుద్ధం చేయొచ్చని, ట్వీట్ను ఆయుధంగా వాడుకోవచ్చని ఆర్జీవీ పరిచయం చేశాడు చాలా మందికి. రెండు లైన్లు మరోడు ట్వీట్ చేశాడంటే రెండు వందల వివాదాలు వెతుక్కోవచ్చు అందులో. అటు ఇండస్ట్రీని ఇటు రాజకీయాలను తనదైన శైలిలో ఆడుకోవడం ఆర్జీవీ ఒక్కడికే చెల్లింది. ఆయన ట్వీట్లు మీడియాలో ఎప్పుడూ చర్చకు కారణమవుతుంటాయి. అందులో కొన్ని ఫేస్ టు ఫేస్ డైరెక్ట్ అటాక్గా ఉంటే మరికొన్ని మాత్రం అత్యంత లోతుగా ఆలోచిస్తే తప్ప అర్థం కావన్నట్లుగా ఉంటాయి. మరికొన్ని ట్వీట్లు ఎవరినుద్దేశించి పెట్టారనేది తెలిసినా చెప్పలేని విధంగా ఉంటాయి. ఎప్పుడూ ఎవరినో నిలదీసినట్లు కనిపించే ఆర్జీవీ ట్వీట్లు ఈసారి కొత్తగా అనిపించాయి. అన్ని రాజకీయాల వెనుక ఉన్న సింగిల్ లైన్ స్టోరీ ఇదే అంటూ ఒక పాయింట్ చెప్పాడు. ఇప్పుడు ఇది అత్యంత హాట్ టాపిక్ గా మారింది. ఇది జనాలను, ప్రభుత్వాలను ఉద్దేశించి చేశారా లేక నాయకులతో పార్టీలకు ఉండే సంబంధాలను ప్రస్తావిస్తూ చెప్పారా అనేది ఇక్కడ ఆసక్తిగా మారింది. తనను వాడుకుని వదిలేశారు అనే అర్థం వచ్చేలా ఆర్జీవీ ట్వీట్ ఉంది. వర్షం ఆగిపోయిన తర్వాత అంతవరకు రక్షణగా నిలిచిన గొడుగు కూడా భారంగా మారుతుంది. అవసరాలు ఆగిపోతే విశ్వాసం కూడా అంతమవుతుందని ఆర్జీవీ ట్వీట్ చేశాడు. అయితే ఇప్పుడు దీన్ని డీకోడ్ చేసే పనిలో ఉన్నారు నేతలు, జనాలు. జగన్ పేరుతో గెలిచి ఇప్పుడు టికెట్ రాలేదని పార్టీని విడిచిపోతున్న నేతలను ఉద్దేశించి ఆర్జీవీ ఇలాంటి ట్వీట్ చేశాడా అనే చర్చ జరుగుతుంది. అయితే ఇలాంటి ట్వీటే క్రికెటర్ పొలార్డ్ చేశాడు. సేమ్ ఇమేజ్ ను కాపీ చేసి ట్విట్టర్లో పోస్ట్ చేశాడు ఆర్జీవీ. ఇదంతా ఎలా ఉన్నా ఇలాంటి డీప్ ట్వీట్ తర్వాత మరో సెటైరికల్ ట్వీట్ చేశారు ఆర్జీవీ. ఇందులో నేరుగా పాలిటిక్స్ లో సింహమే సింగిల్ గా వస్తుంది, పందులే గుంపులుగా వస్తాయి, విశ్వదాభిరామ వినుర చంద్రమా అని చెప్పాలనుకున్న విషయాన్ని సూటిగా చెప్పేశారు ram gopal varma.